Hi friends, welcome back to our channel Ismart Uma talks. ప్రేమించుకున్నటువంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే ప్రేమించినటువంటి అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఇటువైపు ఉన్నటువంటి వ్యక్తిని దూరం పెట్టేస్తూ ఉంటారు. అంటే కొన్నాళ్ళు క్లోజ్గా కలిసి మెలిసి ఉండి మీరంటే ఇష్టము, మీరంటే ప్రాణము అని చెప్పేసేసి సడన్గా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ యువతల వాళ్ళు ఏంటంటే పిచ్చి వాళ్ళై తిరుగుతూ ఉంటారు. ఇక వాళ్ళ లోకంలో ఇక ఒక పిచ్చి ఎక్కిద్దనమాట. అంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు లేకుండా ఉండలేక ఒక నరకం అనేది అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళేమో హ్యాపీగా ఉంటారు అవతల వాళ్ళు, వీళ్ళేమో వదిలిపెట్టి ఉండలేక వీళ్ళు నరకం చూస్తూ ఉంటారనమాట. అలా ప్రేమించి వదిలేసి వీళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో, మానసికంగా టార్చర్ అనుభవిస్తూ ఉంటారో, ఎవరైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నరకం అనుభవిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు మీరు సింపుల్గా ఈ మాటను ఒక 11 సార్లు చెప్పుకోండి. ఎంత మొండివారై వాళ్ళు మిమ్మల్ని పక్కన పడేసేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళైనా సరే ఖచ్చితంగా మీ విలువ తెలుసుకొని మీ మీద ప్రేమను అర్థం చేసుకొని వాళ్ళు వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు. అంత పవర్ఫుల్గా ఈ మాట అనేది పనిచేస్తుంది. వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు మొత్తం అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది కూడా ప్రేమించి చాలామంది కూడా రకరకాలుగా మానసికంగా నరకం అనుభవించే వాళ్ళు ఉంటారనమాట. ఎక్కడో కొంతమంది కొన్ని చోట్ల హ్యాపీగా ఉంటారు, కానీ ఎక్కువ శాతం ఏంటంటే ప్రేమించిన అబ్బాయి దూరం పెట్టేస్తాడు. కొంతమంది అబ్బాయిలు అలా ఇచ్చేస్తూ ఉంటారు, హ్యాండ్ ఇచ్చేస్తూ ఉంటారు. కొంతమంది అమ్మాయిలు హ్యాండ్ ఇచ్చేస్తూ ఉంటారు. ఈ వాళ్ళు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని మొట్టమొదట్లోనే చెప్పేసేస్తే యువతల వాళ్ళు ఇక వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి నో అన్నాక ఎవరూ కూడా కావాలని అనుకోరు. అది మొదట్లో చెప్పాలి. మొదట్లో చెప్పకుండా కొంతమంది ఏంటి తిరుగుతూ ఉంటే ఇష్టపడుతూ ఉంటుంటే వాళ్ళ చుట్టూతానే తిరుగుతున్నారు, మమ్మల్నే కావాలి ఇష్టపడుతున్నారు, మా కోసమే కావాలి ఒకళ్ళు ఫాలో అవుతున్నారు, మేం పెద్ద ఇది కావాలి అది ఇది అని చెప్పేసేసి వాళ్ళు ఏంటంటే చాలా ఫీల్ అయిపోయి అవతల వాళ్ళకి వీళ్ళ మనసులో మాట అంటే వాళ్ళకి ఇష్టం లేదు అనేటటువంటి మాట చెప్పకుండా తిప్పుకుంటారనమాట. వాళ్ళ చుట్టూత తిప్పుకొని కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అసలు విషయం బయట పెడతారనమాట. ఏది మీరంటే మాకు ఇష్టం లేదు, అసలు మీ మీద మాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి అప్పుడు బయట పెడతారనమాట. మరి అంటే ఇన్నాళ్ళు ఉన్న ప్రేమ ఉంది, ఇష్టం ఉంది అని అనుకుని తిరిగినటువంటి వీళ్ళు పిచ్చి వల్ల ఈ మాట ఏంటో అప్పుడే చెప్పొచ్చుగా, ఇప్పుడు చెప్పేదేంటో కొన్ని నెలలు సంవత్సరాలు గడిచిన తర్వాత మీరంటే మాకు ఇష్టం లేదు రాదు అని చెప్పేవాళ్ళు ముందుగానే చెప్పేసేస్తే వాళ్ళ ఆలోచన విధానం మొదట్లోనే మార్చుకుంటారుగా. కానీ వాళ్ళకేంటంటే వాళ్ళ చుట్టూతా తిరగటానికి ఒకళ్ళు కావాలన్నమాట. అప్పుడు వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు, వాళ్ళు పెద్ద ఇదిలాగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. అలా ఎవరన్నా ఉండి అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవాలి. ఇంకా మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంది అంటే ఒకసారి చీ కొట్టిన తర్వాత కూడా మాకు వాళ్ళే కావాలి అని చెప్పేసేసి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఈ మాట అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
అది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడలేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9989113230. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు 100కు 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువుగారు చేసేటటువంటి, అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకేదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
ఇంకా అంటే ఈ మాట ఇక్కడ నేను ఎందుకు అన్నాను అని అంటే, వాళ్ళు చీకొట్టినా కూడా మాకు వాళ్ళే కావాలి అని చెప్పేసే మాట ఎందుకు అన్నాను అని అంటే, ఎప్పుడైనా సరే ఒక మనిషి చీ అసలు మాకు నువ్వు వద్దు అని అన్నప్పుడు అవతల మనిషికి కొంచెమైనా కూడా ఆత్మవిశ్వాసం అనేది ఉండాలండి. ఆత్మవిశ్వాసం ఉండి వద్దు అని అన్నప్పుడు పక్కకు వచ్చేసేసేయాలి. ఇప్పుడు ఇక వద్దు అనని ఆ మనిషి నోట్లో నుంచి మాట రాకుండానే ఉండాలి. వచ్చిన తర్వాత ఇక ఆ మనిషి మనసులో మాత్రం ప్రేమ పుట్టదు. ఒకవేళ పుట్టినా కూడా అది అంతా కూడా అబద్ధం. ఇవాళ మళ్ళీ జరిగింది రేపు రెండోసారైనా కూడా జరగచ్చు అనమాట. అయినా సరే కొంతమంది ఏంటంటే పిచ్చి వాళ్ళకలాగా మాకు వాళ్ళే కావాలండి, వాళ్ళు చీయన్న చాన్న వాళ్ళతో మేము ఒక్కరోజు బ్రతికినా చాలనుకునే మూర్ఖులు ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇంకా ఈ మాట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కొంతమంది సిన్సియర్గా ప్రేమించే వాళ్ళకు కూడా ఈ మాట అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొంతకాలం మీరంటే ఇష్టం ఉంది అని చెప్పి మిమ్మల్ని ఒక చేసి మీతో మాట్లాడి కలిసిమెలిసి ఉండి సంతోషంగా ఉన్న తర్వాత కొంతమంది దూరం పెట్టేస్తూ ఉంటారు. కానీ మీ మనసు చెప్తూ ఉంటుంది వాళ్ళకు కూడా మీ మీద ప్రేమ ఉంది అని చెప్పేసి మీ మనసు అనేది చెప్తూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకురావటానికి కూడా అబ్బాయి అయినా అమ్మాయిని ఈ మాటను యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారో వాళ్ళకు కూడా ఈ మాట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మాకు ఇంట్లో ఒప్పుకోవట్లేదు, లేకపోతే అబ్బాయిని చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి అనుకునే వాళ్ళకు కూడా ఈ వన్ సైడ్ లవర్స్ కూడా ఈ మాట యూజ్ అవుతుంది. అయితే కుదిరినంత వరకే మీరు ఈ మాటను యూజ్ చేసుకోండి. అవతల వాళ్ళ మనసులో లేదు, ఇప్పుడు ఈ మాటను మీరు చెప్పుకున్నారు, చెప్పుకున్నా కూడా అవతల వాళ్ళ మనసులో నుంచి మాట రెస్పాన్స్ అనేది కొన్ని వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిన తర్వాత రాలేదు అని అనుకోండి, వదిలేసేయండి అలాంటి వాళ్ళని. ఎందుకంటే మన రాతలో రాసి పెట్టి లేని వాళ్ళని మనం ఎంత ప్రయత్నించినా కూడా వేస్ట్. ఎందుకంటే వాళ్ళ మనసులో ఎవరో ఉంటారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ విషయం మీకు తెలియాలి. ఎప్పుడైనా సరే మనం మీద మనం ప్రేమించి మనం వెతుక్కుంటూ వెళ్ళే ప్రేమ కన్నా మనల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ప్రేమ గొప్పది అని చెప్పేసి అంటారు. అలా మనల్ని వెతుక్కుంటూ ప్రేమ వచ్చినా రాకపోయినా దొరికిన దానితో సంతృప్తి పడేదే జీవితం అంటే. అలా కాకుండా దొరికింది వదిలిపెట్టుకొని ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతికితే మాత్రం చివరికి మీకు ఏది ఉండదన్నమాట. అంటే ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నట్లుగా మనశ్శాంతి అనేది లేకుండా నరకం అనేది అనుభవిస్తూ ఉంటారనమాట. సరే, మాకు నమ్మకం ఉంది, వాళ్ళు మాకు కావాలి అంటే కొంతమంది భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు, దూరం అవుతూ ఉంటారు. ఇలా ప్రేమించిన అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఇట్లా దూరమైనటువంటి వాళ్ళని దారికి తీసుకొచ్చేటువంటి ఆ పవర్ఫుల్ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం రతి ప్రియాయే నమః. మంత్రం ఇంకోసారి చెప్తాను వినండి. ఓం హ్రీం రతి ప్రియాయే నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు చెప్పుకోండి. ఇది మీరు ప్రశాంతంగా ఎర్లీ బెడ్ అంటే మార్నింగ్ లెగుస్తారు కదా, అలా మంచం మీద ఉన్నప్పుడు మైండ్ కాస్త ప్రశాంతంగా ఉంటుందన్నమాట. తర్వాత నుంచి పనుల్లో బిజీగా ఉంటాం కాబట్టి ఆ సమయంలో ఒక 11 సార్లు చెప్పుకోండి మీకు ఇష్టమైన వ్యక్తి పేరును మనసులో తలుచుకుంటా. అలాగే మీరు రాత్రి పనులన్నీ పూర్తి చేసుకొని ప్రశాంతంగా ఇక మేము పడుకుంటున్నాము అనుకున్న టైంలో ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోండి. ప్రశాంతంగా చెప్పుకోండి. వాళ్ళు వస్తారా లేదా, కాల్ చేస్తారా లేదా అని చెప్పేసి ఇలాంటి ఆలోచన అనేది ఏది చేయకుండా మీరు ప్రశాంతంగా చెప్పుకోండి. ఇలా చెప్పుకోవటం వలన మీకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఒకవేళ రాకపోయినా కూడా బాధపడవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా సరే రెండు చేతులు కలిస్తేనే చప్పెట్లు అవుతాయి. అలా కాకుండా ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను, రాకపోతే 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 అనే మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే తెలిసి తెలియని వయసులు అనమాట. తెలిసి తెలియని వయసుల్లో ఏంటంటే ఎక్కువగా ఇలాగ ప్రేమలు, ఇష్టాలు ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటా చాలామంది కూడా జీవితాలను వృధా చేసుకుంటూ ఉంటున్నారనమాట. అలా చేసుకోవటం వలన మీకు నరకమే, మీ తల్లిదండ్రులకి నరకమే. అలాగే అంటే మీ లైఫ్ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏది మిగలదు. ఇంత చేసినా వాళ్ళు వస్తారా, మీకు ఇష్టమైన వాళ్ళు వస్తారా అనుకుంటే దానికి సమాధానం లేదు. ఎందుకంటే 99% రారు. ఎక్కడన్నా ఒకరికి ఏదన్నా లక్కుగా జరిగిద్దేమో. ఎప్పుడైనా ఒక మనిషి నో అన్న తర్వాత ఆ మనిషిని వదిలేసుకుంటేనే మంచిది. కాదు కూడదు అని చెప్పేసి మొండితనంగా మీరు ఎంతవరకు తెచ్చిపెట్టుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచించండి. అలా కాకుండా ఎందుకు ఇప్పుడు ఈ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా ఎవరికి యూజ్ అవుతాయి అంటే అవతల వ్యక్తిలో కూడా ప్రేమ అనేది ఉండాలి.
ఏదో సీరియస్గా కొంచెం అరుచుకొని గొడవలు పడి దూరం అయిపోతూ ఉంటారు. ఇద్దరు మనసుల్లో ప్రేమ అనేది ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళకు యూజ్ అవుతాయి ఎక్కువగా భార్యాభర్తలకి, అలాగే సిన్సియర్గా ప్రేమించుకునే కొంతమందికి యూజ్ అవుతాయి అన్నమాట. అంతేకాని ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి అని చెప్పేసేసి మనం చెప్పలేము. అలా కాకుండా మీకు అబద్ధాలు చెప్పేసేసి ఖచ్చితంగా వస్తాయి చేస్తాయి అని చెప్పేసేసి చెప్పటం అనేది కరెక్ట్ కాదనమాట. కాబట్టి నేను చెప్తున్నా, ఎప్పుడైనా సరే మీ భవిష్యత్తుని బంగారు బాట చేసుకోండి. ప్రేమలు, ఇష్టాలు ఇలాంటివన్నీ కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అంతేకాని ప్రేమ అంటే ఆ టైంలో బాధ ఖచ్చితంగా ఉంటుంది. ప్రేమించుకునే వాళ్ళు దూరమైనప్పుడు ఆ బాధ, ఆ నరకం అనేది చాలా బాగా ఉంటుంది. అది ప్రేమించుకునే ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. కానీ మీరు ఏడిస్తేనో, మీరు పని పాట మానేసేసి కూర్చుంటేనో, పొద్దుగూకులు వాళ్ళకి మెసేజ్లు చేసుకుంటా వాళ్ళు మెసేజ్ చూసారా లేదా, రిప్లై ఇస్తారా లేదా, ఫోన్ చేస్తే ఎత్తుతారా లేదా, బ్లాక్లో పెట్టింది తీసారా లేదా అని చెప్పేసి పొద్దుగూకులు మీరు పిచ్చి వాళ్ళకులాగా మీ జీవితాలను వృధా చేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ అనేది వచ్చిద్దా? ఒక్కసారి మీరు ఆలోచించండి. కడుపులో లేనిది కాళ్ళ మీద పడితే వచ్చిద్దా? గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ప్రేమ అనేది మీకెలా మనసులో నుంచి పుట్టిందో అవతల వ్యక్తులకు కూడా మనసులో నుంచి రావాలి. మిమ్మల్ని ఎవరన్నా బలవంతం పెడితే మీరు ప్రేమిస్తున్నారా? వాళ్ళు ఏదన్నా మీకోసం త్యాగాలు చేస్తే మీరు ప్రేమిస్తున్నారా? అలా కాదు కదా. అలాగే వాళ్ళకు కూడా మీ మీద ఆ ఫీలింగ్ అనేది కలగాలి. అంతేకాని చీ అన్నప్పుడు, చా అన్నప్పుడు, నో అని చెప్పినప్పుడు మీరు అనవసరంగా మీ ఆత్మవిశ్వాసాన్ని పక్కన పెట్టుకొని వాళ్ళ చుట్టూతా తిరగొద్దు. అలా చేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడేది కూడా మీరేనమాట. కాబట్టి ఇలా చేయండి. ఈ మాట మీకు అంటే అవతల వాళ్ళకు కూడా ఇష్టం ఉందని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోండి. అర్థమైంది కదండి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.